హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు బెండకాయ ఉల్లికారం ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం ప్లీజ్ ఫస్ట్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేసి ఎలా ఉందనేది కూడా మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్స్లో ఇవ్వచ్చు. ఇక్కడైతే నేను ఫస్ట్ పావు కేజీ వరకు బెండకాయ తీసుకున్నాను. అది మంచిగా కడిగేసుకొని ఇక్కడ పొడవుగా సన్నగా కట్ చేసుకోండి. ఇవి లేతగా ఉన్నాయి కాబట్టి నేను మరీ సన్నగా కూడా ఏం కట్ చేయలేదు. సో మీడియం సైజులో కట్ చేశాను. దాని తర్వాత కడాయి పెట్టేసుకొని ఒక 4 స్పూన్ల నూనె వేసుకున్నాను. ఉల్లికారం కాబట్టి ఉల్లిగడ్డలు అనేది మనకు ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. 1.5 వరకు నేను ఉల్లిగడ్డలు తీసుకున్నాను. దాని తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని అవి సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా అయిన వాటిని తీసేసి పక్కన పెట్టేసుకుందాం. దాని తర్వాత అదే నూనెలో మనం ముందు కట్ చేసి పెట్టిన బెండకాయలను కూడా ఫ్రై చేయాలి. ఇవి ఫ్రై తొందరగా కావాలి అని మీకు అనిపిస్తే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తే తొందరగా మగ్గిపోతాయి. అది ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా తీసి పెట్టిన ఉల్లిగడ్డ ఉంది కదా, దాంట్లో ఒక 5-6 వెల్లుల్లి, 1.5 స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇది మాత్రం కచ్చాపచ్చాగా పట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. దాని తర్వాత ఇక్కడ బెండకాయలు కూడా ఫ్రై అయిపోయాయి కదా, అవి కూడా తీసేసి పక్కన పెట్టేసి చూసారు కదా, ఇలా అవ్వాలి మనకి. మరీ మెత్తటి పేస్ట్ కూడా అస్సలు బాగుండదు, కచ్చాపచ్చా ఉంటేనే బాగుంటుంది. సో అదే నూనెలో జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ముందు చేసి పెట్టిన ఉల్లికారాన్ని కూడా మనం ఇక్కడ ఫ్రై చేయాలి. ఇందులో కావాలంటే ఉల్లికారంలో కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మొత్తం ఫ్రై అయిన తర్వాత మనకి నూనె అనేది పైకి తేలుతుంది. అలా తేలినప్పుడు మనకి మనం ముందు ఫ్రై చేసి పెట్టిన బెండకాయలను కూడా దీంట్లో వేసుకోవచ్చు. సో సాల్ట్ అనేది ఆల్రెడీ అడ్జస్ట్మెంట్ ఇంకా చేసుకుంటే చేసుకోవచ్చు. సో ఎలాంటి మసాలాలు అయితే దీనికి అస్సలు అవసరం లేదు, ఎందుకంటే ఆనియన్స్ ఆల్రెడీ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ఆ స్పైసీనెస్ అనేది మనకు వస్తుంది. వెల్లుల్లి అవన్నీ వేసాం కాబట్టి చాలా ఈజీగా అయ్యే రెసిపీ. చూసారు కదా, ఇలా బెండకాయలు వేసిన తర్వాత దగ్గరకు అయ్యేంత వరకు మూత పెట్టేసి ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు అయితే ఫ్రై చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఏ టైంలో అయినా సింపుల్గా ఉండే రెసిపీ ఇది. సో ఇప్పటివరకు మీరు ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ఈ రెసిపీ ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ నా రెసిపీస్ అన్నీ నా ప్లేలిస్ట్లో కుకింగ్ వీడియోస్ అని ఉంటుంది, దాంట్లో ఉంటాయి. అవన్నీ చాలా సింపుల్ అండ్ టేస్టీ ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందనేది కూడా నాకు మీ ఫీడ్బ్యాక్ అనేది కామెంట్స్లో ఇవ్వండి. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ వీడియో నచ్చితే please like. Thank you so much for watching.